డ్రగ్స్ కేసులో ముంబై కోర్టు ఎనిమిది మంది పాకిస్తాన్ పౌరులకైతే జైలు శిక్ష విధించింది. రెండు వేల పదిహేనులో దాదాపు ఏడు కోట్ల విలువైన రెండు వందల కిలోల డ్రగ్స్ కేసులో ఒక్కొక్కరికి ఇరవై ఏళ్ల పాటు జైలు శిక్ష విధిస్తూ తీర్పు వెలువరించింది. మాదక ద్రవ్యాల నిరోధక చట్టం కింద ఎనిమిది మందిని దోషులుగా నిర్ధారించిన ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి వారికి శిక్షలు ఖరారు చేశారు. గరిష్టంగా ఇరవై ఏళ్ల జైలు శిక్షతో పాటు రెండు లక్షల రూపాయల చొప్పున జరిమానా విధించారు. రెండు వేల పదిహేనులో గుజరాత్ తీరంలో హెరాయిన్ తరలిస్తున్న బోటును భారత్ కోస్ట్ గార్డ్ అధికారులు పట్టుకున్నారు. ఆ బోట్లో పదకొండు మంది డ్రమ్ములు, గోధుమ వర్ణంలోని పొడితో కూడిన ఇరవై ప్లాస్టిక్ పౌచులను గుర్తించారు. ఆ ప్యాకెట్లలోని పదార్థాన్ని గుర్తించగా హెరాయిన్ అని తేలింది. ఎనిమిది మంది పాకిస్తాన్ జాతీయులతో పాటు మూడు శాటిలైట్ ఫోన్లు, జీపీఎస్ నావిగేషన్ చార్ట్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలను సీజ్ చేశారు. తరువాత నిందితులను దక్షిణ ముంబై పోలీసులకైతే అప్పగించారు. దాంతో వీరికి ఇరవై ఏళ్ళ జైలు శిక్ష అయితే విధించడం జరిగింది. అలాగే ఒక్కొక్కరికి రెండు లక్షల రూపాయల జరిమానా కూడా విధించడం జరిగింది.